ఓ, గరేల్, గరేల్, గరేల్. నన్ను కాసాడు కొయ్యిద్దరు అనుకుంటాను అలా.
ఇంతలా మొద్దు. ఇంతలా మొద్దు ఉంటే దాన్ని గుద్దా, దాని నుంచి ఎడకొచ్చా, ఈ బండ గుద్దా. ఇక ఇక్కడ దిగితే నేను చచ్చిపోతా, ఫోన్లు కలవు.
ఓ. Hi friends, welcome back to my YouTube channel. ఇవాళ వీడియో వచ్చి మామ, మా రెండు బండ్లు అనమాట. మాది నుండి మా బావల బండ్లు వేసుకుని అయితే ఎరువు కన్నది అయితే వెళ్తున్నాం అనమాట. అది వచ్చేసి పెద్ద మిద్ది అంట మామ. ఆ మిద్ది ఎక్కడో మనకు కూడా తెలియదు. సో మనమైతే ఇప్పుడు స్టార్ట్ అయ్యి అయితే పోతున్నాం. ముందుగా మా విలేజ్లో ఫుల్గా పొగ అయితే, పొగ మంచు అయితే ఘోరంగా పడుతుంది మామ. చూస్తున్నారుగా, మార్నింగే 6 కల్లా బయలుదేరామన్నమాట. ఎందుకంటే అది కొద్దిగా పైన అంట, గుట్ట పైన అంట ఇల్లు అయితే. టిఫిన్ చేసి అయితే బయలుదేరాం. ఈ జామ తోట ఏంటో మామ, కొద్దిగా కొత్తగా ఉందన్నమాట. ఆకులు వచ్చేసి చిన్నగా ఉన్నాయి, చూస్తున్నారుగా. నేను ఇది ఫస్ట్ టైం అనమాట ఇలాంటి జామ తోట కూడా చూడడం. మేము ఇక్కడికి వచ్చేసరికి దగ్గర 9 అయింది. 9ంటికి కూడా సేమ్ ఇంకా మంచు అట్టే పడుతుంది అనమాట. ఆ పెద్ద మిద్ది అనే విలేజ్కి వెళ్ళేసరికి మినిమం 6 కిలోమీటర్లు అంట అనమాట. దారి అయితే మామూలు లేదు. మా సన్న టాటర్లు అంత గాడినే ఉంది. దీనికన్నా ఎదర ఇంకా గుట్ట అయితే ఎక్కాలంట మామ. అది ఎట్లా ఉంటుందో చూపిస్తాను, వీడియో చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని. నీ ఎంత లెక్క వెళ్తుందో మనకే తెలియదు అనమాట దారి. ఫస్ట్ టైం మేము రావడం కూడా ఇటు. నేనైతే ఇంకా ఎంత దూరం అని, ఎంత దూరం అని ఇంకా అడుగుతూనే ఉన్నాను అనమాట. చూస్తే ఇంక చాలా దూరం ఉంది. ఇది మొత్తం ఫారెస్ట్ ల్యాండ్ అనమాట. చూసారా మామ, మొత్తం ఈత చెట్లు ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఇంక చాలా దూరమే ఉండి ఉంటుంది. చెట్లు కూడా బాగున్నాయి అన్నమాట. ఇటు సైడ్ కూడా ఈత చెట్లు అన్నది మంచిగా కనబడుతున్నాయి నీట్గా. చిన్న చిన్న ఈత చెట్లు బాగున్నాయి. ఆ సీజన్ వచ్చాక వస్తే మరి మంచిగా దొరుకుతాయి అనుకుంటా ఈ ఈతకాయలు అయితే. అప్పుడు ఒకసారి వచ్చి చూడాలి మామ ఈ ప్లేస్కి. అంటే సమ్మర్లో వచ్చి చూస్తే తెలుస్తుంది ఎట్టున్నది అన్నది ఏంటన్నది. ఇంకా
నల్లమల అడవిలో తిరిగినట్టుంది. ట్రాక్టర్ వేసుకొని మంచి కారు అడవిలో తిరిగినట్టుంది. గుట్టలు మట ఇట్లా నిలువుకున్నాయిగా. ఓరి అమ్మ, ఇంకా ఎక్కే, నేను ఇదే అనుకుంటా ఉన్నా, ఇంకా ఎక్కేది ఉందేనా? ఇంకెక్కేది ఉందేనా అటైతే? ఓహో. ఆహా.
ఇదే పద్ధతి అనుకుంటా. దిగు, నువ్వు దిగు, నేను చెప్తా.
ఫస్ట్ ఆడ మొద్దు ఉండేది, ఇంతలా మొద్దు. ఇంతలా మొద్దు ఉంటే దాన్ని గుద్దా, దాని నుంచి ఎడకొచ్చా, ఈ బండ గుద్దా. ఇక ఇక్కడ దిగితే నేను చచ్చిపోతా, ఫోన్లు కలవు.
ఓ.
ఇక బండి ఇక వెనక్కలేదు, ఎదరకలేదు. ఇదిగో ఇంకా ఆ చెట్టు ఉందా, ఆ చెట్టు కాడికి వెళ్ళి అప్పుడు ఈ సాలువాయలు బట్టలు గట్టలు ఉండే 2-3 రోజులు ఉండి. ఇక ఆడ బొబ్బుంటే మనం తాగిన మందుకి నోరుగిరి వచ్చేస్తుంది.
ఇదే అనుకుంటా మామ బ్రోస్ విలేజ్ వచ్చేసి. చూస్తే కొన్ని ఇళ్ళు అయితే కనిపిస్తున్నాయి, కాకపోతే ఎదరికైతే ఇంకెళ్ళి చూస్తే కానీ తెలియదు.
వెళ్ళిపోతుంది సంధ్య మాట. అవి గిచ్చుకుంటాయి, ఆగు.
మామూలు విషయం కాదు అసలు. అబ్బో, గుండెకాయ అంత ఇక్కడికి కొట్టుకుంటూనే ఉంది నా గుండె లేదు కానీ దారి ఏం దారిలో ఏందో కానీ ఇందులో మళ్ళీ మేము 2 ట్రిప్పులు వేసుకొని పోవాలా, వెళ్తామో వెళ్ళమో తెలియదు మాకైతే. అట్లా ఉంది మా పరిస్థితి. దాడి మరి భలే ఎక్కువ నా బేనుడు. Wow, this is beautiful. వీళ్ళు ఎప్పుడు వచ్చి ఇందులో ఇక్కడ ఉన్నారో కానీ ఎత్తేటైతే బీభత్సంగా ఉన్నాయి. కరెంట్ లేదు, ఏం లేదు. కాకపోతే వీళ్ళ పనే నీట్గా ఉంది.
బాగుంది అబ్బా. ఓరి అమ్మ, ఇక్కడ కొద్దిగా ఉంది. మధ్యలో బాగుంది. ఎట్లా వస్తుందో ఏంటో బండి అర్థం కాకుండా ఉంది. నన్న కసియాడు కొయ్యిద్దరు అనుకుంటానే అలా.
కసియాడు కూడా కొయ్యిద్దరు.
అది ఉల్లి తాటి కొట్టు వస్తుంది రే రోజు రోజు.
మన ఆలట తయ్య అనుకుంటానే.
మరి ఇది బాధ్యత మరి.
మన నేత మారతాకే గెల్లి బాయిస్తారు.
గెల్లే. బాగుంది మరి.
గెల్లే బాత్. గెల్లే అది డెల్లి
హాయ్. ఇద్దే ధోరణి కిస్ బత్ మింద ఇది ఎక్కని చూద్దాం కదా.
మరి
<laughs> సేమ్ పరిస్థితి. ముగ్గే.
Hi friends.
Hi friends, hi friends. దగ్గరే మీకు ఈ సకులు.
ఇది బాగా మాట రెడ్డిగూడెం.
రెడ్డిగూడెం వెళ్తే.
మన రెడ్డిగూడెం.
మన ఎక్కడ మన?
అదే రోడ్ ముందర.
దగ్గర చాలా దగ్గర వస్తాడు. అలాకి ఈ కందటానికి.
చుట్టూ ఉంటాడు. ఆహా. బండి తత్కన్నా ఇలా తిన్నాక నడుసందన్నారు, తిన్నాక అంటారు.
అవునే. సో మన బండి లోడ్ అయింది అనమాట ముందు. ఇప్పుడు మా బావ బండి కూడా లోడ్ అయింది. ఇంకా బయలుదేరదాం. టైం వచ్చేసి మామ బరోస్ 2 అవుతుంది అనమాట మనకి దాదాపు. మన బండి కూడా స్టార్ట్ చేద్దాం ఇంకా. పందాలతోటి మామ. హాయ్. యా. మరి అంజర్ మంతక బత్తం కై మా ఆయన నడిచి దెమ్మిరి పోయితాం. నడిచి దెమ్మిరి పోయితాం. పిల్ల కూడా. యా. ఏయ్, బాత్ పని మీకు.
Disconnected.
ఇప్పుడు ఉంటుంది మా బస్ అసలైన ఓయ్ బా, క్లచ్ ఓకమ్మా, బ్రేక్ ఏం పొర్రే దెంగాన్. ఓ, బండి దిగేలేదాకా భయమేనా బాబు. ఫుల్ లోడ్ మాయా, అసలు మొత్తం దగ్గర దగ్గర ఆ మలుపు తిరిగేదాకా ఉందన్నమాట డౌనే. ఫుల్ లోడ్, అసలు లోడ్ గేర్ వేసినా కూడా తోసుకొచ్చేస్తుంది బండిని అయితే, అసలు మామూలు కాదు. మామూలు డౌన్ కాదు ఇది ఒకటి అబ్బా, భయంకరమైన డౌన్ అబ్బా.